Hi friends, welcome to Akshitha05. So ఈరోజు వీడియో ఏంటంటే బోనాలు. తెలంగాణలో బోనాలు అంటే మామూలుగా ఉంటాయా? మా ఇంట్లో ఎలా చేస్తామో మీకు చూపిస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe to my channel Akshitha05.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఎవ్రీ ఇయర్ ఇవే రాతండి సర్వలలోనే బోనం చేస్తాము. పైనుంచి తీసి నీట్గా కడిగి తూడ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సర్వలకి మొత్తం నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను. చుట్టూరా నీట్గా మొత్తం ఆయిల్ అప్లై చేసి, ఎక్కువ అప్లై చేయకుండా నార్మల్గా అప్లై చేసి ఇప్పుడు చాయ్ జాలితోని పసుపు చల్లుతున్నాను. నేను ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూపించిన విధంగా సర్వకి మొత్తం అప్లై చేసి స్వస్తిక్, ఓము అని 5 రకాలవన్నీ అందులో నూనె పెట్టి కుంకుమ అప్లై చేస్తాను. చిన్నదానికి కూడా అలాగే మొత్తం పసుపు జల్లి జస్ట్ కుంకుమ పసుపుతో బొట్లు పెడతాను. ఇలా సింపుల్గా చేస్తానండి నేనైతే. ఇంతటితో మనది రెడీ. పసుపు కుంకుమ ఎలా పెడుతున్నానో చూడండి. ఇలా తయారు చేసి చెంకి రుద్దుతాను. ఇంతటితో బోనం రెడీ. ఇక్కడ మా అక్క మా డాడీ తోరణం కోసం ఆకులు గిల్లుతున్నారు. మామిడాకులతోనే తోరణం రెడీ చేస్తాము. తోరణం రెడీ చేసి గుమ్మానికి కడతాము. మా మమ్మీ ప్రసాదం అయితే రెడీ చేస్తుంది బోనం సర్వలకి పెట్టడానికి. ఇలా తయారు చేసిన ప్రసాదాన్ని బోనం సర్వలోకి ఎక్కిచ్చేస్తాము. తయారు చేయగానే ఇలా ఎలా అయితే చూపిస్తుందో అలా ఏదైతే ప్రసాదం చేసామో అది మాట్లాడకుండా మొత్తం దేవునికి ఎక్కిస్తుంది. ఇక్కడ వడిబియ్యం కలుపుతున్నారు.
సో ఫ్రెండ్స్, మమ్మీ వాళ్ళు బియ్యం కలిపారు, బోనం తయారు చేశారు. ఇప్పుడు బోనానికి దీపారాధన చేస్తున్నారు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను.
బోనం మొత్తం తయారైనాక లాస్ట్కి ఇలా దీపారాధన చేస్తాము. ఇట్లా బోనాన్ని నిండుగా అలంకరించి దీపారాధన చేసి ఒక అగరబత్తి ముట్టించి అలా బోనానికి పెడతాము. పెట్టిన తర్వాత ఇప్పుడు నేను చూపించేవన్నీ గుడికి తీసుకొని వెళ్తున్నాము. కొబ్బరికాయ, దేవునికి చీర, వడి బియ్యము, పూలదండ, ఇంకా నిమ్మకాయది దండ అన్నీ కలిపి దేవునికి తీసుకెళ్తాము. ఇంట్లో పూజ కూడా మమ్మీ కంప్లీట్ చేసేసింది. ఇంకా అందరం గుడికి వెళ్ళే వాళ్ళందరం ఇంట్లో దేవునికి బోనంకి మొక్కుకొని మా తాత బోనం కిందకి తీసుకొని వచ్చి మా అక్క ఎత్తుకుంటుంది. మా ఇంటి పెద్ద కూతురు మా అక్క. సో మా అక్కకి ఎత్తిస్తున్నారు బోనము. మా అక్కకి డప్పుల దరువు అవన్నీ పెట్టి ఈ ఇంటి దగ్గరికి వాళ్ళందరూ వచ్చారు. అలాగే ఇంకా అందరం బోనము, బియ్యము అవన్నీ తీసుకొని వచ్చాము. మా డాడీ ఇక్కడ మేకకి బొట్టు పెట్టి దండ వేస్తున్నాడు. ఇలా గుమ్మడికాయ కొట్టి ఇంకా తీసుకెళ్తాము. మా తాతయ్య మా డాడీ కలిపి మేకను తీసుకొస్తున్నారు. ఇలా మా అక్క వాళ్ళందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి బోనాలు ఇంకా కాలనీ మొత్తం ఒకటేసారి తీసుకొని వెళ్తున్నాము పోతరాజులతోనే. చాలా వైభవంగా జరుగుతుంది. ఇలా గుడికి తీసుకొని వచ్చాము.
ఒక 3 చుట్టూలు తిరిగి దేవుని చుట్టూ ఇక్కడ దేవునికి కింద సమర్పిస్తాము. లోపల గుడిలో కాకుండా ముందు ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు దేవునికి సమర్పిస్తారు మన ప్రసాదము. ఇలా చూపించిన విధంగా ఇక్కడే మన ప్రసాదం ఏదైతే బోనం ప్రసాదం ఉందో అక్కడ సమర్పిస్తారు. ఇంకా ఈరోజు మొత్తం ఇక్కడే ఉంటుంది. సో మా మమ్మీ అయితే బియ్యం పోస్తుంది దేవునికి. లోపలికి వెళ్ళి మమ్మీ వాళ్ళు దేవునికి బియ్యం పోసి ఇంకా ఇంటికి వెళ్ళి ఫుడ్ కుక్ చేసుకొని తినే వరకు సాయంత్రం అయిపోయింది. ఇక్కడ డాడీ వాళ్ళందరూ కూర్చొని తింటున్నారు. మేమేమో పైన సరదాగా హాల్లో కూర్చొని తింటున్నాము మాట్లాడుకుంటూ. చాలా రోజులు అయ్యిందని 6 అయింది మేము తినే వరకు అయితే.
ఇలా జరిగిందండి ఇంట్లో పండగ. అలసిపోయాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి బ్లాగ్స్ కావాలో కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి.